ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి ఇక ఒక్క క్షణం కూడా ఆలోచించకు, చూసిన వెంటనే ఈ రాత్రికి నీ బాబా చెప్పేది విను. నువ్వు కోరిన ప్రతీదీ నీ దగ్గరికి వస్తుందమ్మా, వెంటనే విను బిడ్డ, నీకే తెలుస్తుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ రాత్రి బాబాగారి సందేశంలో ఉందామా? తల్లి, ఇప్పుడు నువ్వు నీ మనసులో ఇలా అనుకుంటున్నావు కదా, బాబా మీరు అసలు ఉన్నారా? ఉంటే నేను అనుకున్నది ఎందుకు తండ్రి అసలు ఏదీ జరగడం లేదు? ఒక్కసారైనా నేను అనుకున్నది జరుగుతుందా? నా తీరని కోరిక తీరుతుందా అని నన్ను ఆశగా అడుగుతూ ఆలోచిస్తున్నావు కదా. సరే, ఇదిగో తల్లి, నీకైనా మంచి వార్త చెబుతాను విను. నువ్వు ఎన్నో నెలల నుంచి అసలు ఏం చేయాలో తెలియక అయోమయంలో ఉన్నావు కదా. ఎవరి దగ్గరకు వెళ్తే నీకు సాయం చేస్తారో తెలియక, నీకు తోడు ఎవరు ఉంటారో అని దీనంగా ఎదురు చూస్తూ ఉన్నావు. ఎప్పుడు ఏం చేయాలి, ఎలాంటి దారిలో నడవాలి అని తెలియక సతమతమవుతున్నావు. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఎన్నో అనుభవించావు కదా. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఏం చేయాలో తోచని నీకు ఒక మంచి దారి చూపడానికే ఈ రాత్రి నీ ముందుకు వచ్చాను. ఒంటరిగా ఉన్న నీకు తోడుగా ఉండాలని వచ్చాను. ఇప్పుడు నువ్వు ఎన్నో కష్టాలతో పోరాడుతున్నావు కదా బిడ్డా. ఆ కష్టాలు నిన్ను దహించి వేస్తున్నాయి. నువ్వు వెళ్ళే దారంతా రాళ్ళు ముళ్ళు గుచ్చుకుంటూ నీకు రక్తం వస్తుంది కదా. అయినా సరే నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకోవాలని పట్టుదలతో వెళ్తున్నావు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పట్టుదలను వదులుకోవద్దు బిడ్డా. ఇప్పుడు నువ్వు వెళ్ళే దారిలో ఉన్న రాళ్లను ముళ్ళను నువ్వు దాటితేనే నీకు మంచి పూలదారి కనిపిస్తుంది. ఆ ముళ్ళదారిలో నువ్వు నడిచావు కాబట్టే, అన్నీ తట్టుకున్నావు కాబట్టే నీకు తోడుగా నేను ఉండడానికి వచ్చాను. నేను ఇక ఎన్నడూ నీ చెయ్యి వదలనమ్మా. అనుక్షణం నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను. ప్రతి క్షణం నీ నీడలా నేను ఉంటాను. నీకు ఎన్ని అడ్డంకులు వచ్చినా, నీకు ఎంతమంది ఎదురు వచ్చినా సరే అన్నిటిని నీకు తొలగించి నీకు మంచి దారిని చూపుతాను. ఒక్క విషయం చెప్పనా బిడ్డా, పక్షి ఎలా అయితే తన పిల్లలకు ఆపద వచ్చినప్పుడు తన రెక్కల చాటున దాచుకుంటుందో, అలానే నీకు ఏదైనా ఆపద రాగానే నిన్ను నా ఒడిలోకి లాగేసుకుంటానమ్మా. నీ కష్టాలన్నిటిని విసిరి పడేసి నీకు ఆనందాన్ని ఇస్తాను. ఆనందమేగా తల్లి.
నాకు ఈ మాటలన్నీ వద్దు తండ్రి, ఎన్ని రోజులు మీరు ఇలా ఓదార్పు మాటలు చెబుతారు? నాకు ఇవి అస్సలు వద్దు. నా కోరికలను ఎప్పుడు తీరుస్తారో చెప్పండి అని నన్ను నిలదీస్తున్నావు కదా. సరే తల్లి, నన్ను ఒక్క క్షణం తలుచుకో. నీ ఆపద సమయం నుంచి నిన్ను బయటపడేసి నీ సమస్త కోరికలు తీరుస్తాను. ప్రతి నిమిషం నువ్వు సాయి సాయి అని నన్నే తలుచుకుంటున్న నీకు సాయం చేయకుండా ఉంటానా చెప్పు? నా ఆశీర్వాదం ఇప్పుడు నీకు ఎంతో అవసరమమ్మా. దాన్ని నీకు అందిస్తున్నాను, అందుకు. ఇప్పుడు నువ్వు ఎలా జీవిస్తున్నావో చెప్పనా? నీకున్న కష్టాల కంటే ఇతరులు మాట్లాడే మాటలకే నువ్వు ఎక్కువగా బాధపడుతున్నావు. ఎందుకు తల్లి? అసలు ఈ లోకంలో చాలామంది ఎలా ఉన్నారో తెలుసా? ఇతరులను బాధపెట్టి వాళ్ళు నవ్వుకుంటున్నారు. చెప్పాలంటే పండగ చేసుకుంటున్నారమ్మా. అలాంటి వారి గురించి ఎందుకు నువ్వు ఆలోచిస్తున్నావు? వారందరినీ నీ బాబాకు అప్పగించు. అలాంటి వారిని చూసి వెనకడుగు వేయకు బిడ్డా. నీ విలువైన సమయాన్ని వాళ్ళ కోసం వృధా చేసుకోకు. నీ లక్ష్యం వైపు దృష్టి పెట్టు. నీ కష్టానికి తగ్గ ఫలితాన్ని నేను అందిస్తాను. ఎవరైతే నిన్ను అవమానించి నువ్వు ఏం చేయలేవని విర్రవీగుతున్నారో అలాంటి వారి ముందే నిన్ను అందనంత ఎత్తులో నిలబెడతాను. నమ్మకంతో ఉండు బిడ్డా, నీకైన కాలం వచ్చేసింది. ఒక్క రోజులో నీ కోరికలన్నీ తీరబోతున్నాయి. అన్నిటినీ నేను సరిచేస్తానమ్మా. ఇక ఏమాత్రం ఆలోచించుకు, ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. నీ సాయి తండ్రి నీకు ఎల్లవెల్లలా తోడు ఉండగా నీకెందుకు తల్లి దిగులు? ధైర్యంగా ఉండు, హాయిగా ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు తెచ్చిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.